नमो नमः श्री सिद्धिविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गणपतये नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। गणपतये।
ఫోటోలు కూడా కొట్టినా నాకు.
ॐ गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। नमः। गणपति बप्पा मोरया।
నా వెనక పడుతుండు, నా ముందటుంటుండు.
ఇది కూడా పిల్లలకి అందరు కలిపి వస్తే ఇది మా మేడం ఉంటుంది ఫస్ట్.
రెసిడెన్సీ రామ్నగర్ గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఈ రామ్నగర్లో మేమే మా నుంచి స్టార్ట్ చేసాము. దాంతోపాటు ఇప్పటికి రెగ్యులర్గా సాంప్రదాయ ప్రకారం మట్టి విగ్రహాలనే మేము స్థాపిస్తూ ఈ అపార్ట్మెంట్లో ముప్పై ఐదు ఫ్యామిలీస్గా ఉంటూ కలిసికట్టుగా గణపతి ఉత్సవాల్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నాం. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఈ మా అపార్ట్మెంట్ వాసులందరికీ సంతోషంగా ఉంది. అదేవిధంగా గణపతి ఉత్సవాలు కూడా మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మట్టి విగ్రహం నెలకొల్పి కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. కుంకుమ ప్రతి ఈ గణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా వచ్చే ప్రతి శుక్రవారము కుంకుమ పూజ ఉంటుంది అమ్మవారికి. అదేవిధంగా ఆదివారం వస్తే హోమం నిర్వహించడం, అన్నదాన కార్యక్రమం చేయడము, ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతుంటాయి. ఆరతి కార్యక్రమము మా లాస్ట్ బుధవారము నూట ఎనిమిది ప్రసాదాలతో దిగ్విజయంగా నైవేద్యం సమర్పించడం జరిగింది. ఈ మా అపార్ట్మెంట్ స్త్రీమూర్తులు కూడా ఈ కార్యక్రమంలో అందరూ ముందుండి చేయడం మా అందరికీ హర్షణీయం.
శ్రీ రామ్నగర్ సెక్రటరీ ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమంలో మొత్తాన్ని మట్టి విగ్రహాలతోటి ఈ రామ్నగర్ మొత్తంలో ఫస్ట్ ప్రతిష్టాపించింది మనమే. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ముప్పై ఐదు ఫ్లాట్స్ దీంట్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములే. చిన్నాళ్ళు, పిల్లలందరూ, పెద్దవాళ్ళందరూ కూడా తొమ్మిది రోజులు నిరాకంఠంగా గణపతి సేవల్లో ట్రెడిషనల్ ఓన్లీ డివోషనల్ సాంగ్స్ తోటి మాత్రమే వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ప్రతిరోజు అందరూ కూడా ప్రా- అవి వచ్చి అయ్యగారులు పొద్దున సాయంత్రం వచ్చేస్తారు. ఈ తొమ్మిది రోజుల రెండు సార్లు గణపతి హోమం ఒకటి, ప్లస్ కుంకుమ పూజ స్త్రీ వాళ్ళందరికీ ప్రత్యేకంగా దీంట్లో జరుగుతుంది. అండ్ రెండు సార్లు మహా అన్న ప్రసాద వితరణ హోమం తర్వాత ఒక రోజు ఉంటుంది. ఈ రోజు లాస్ట్ రోజు కూడా అందరికీ అన్న ప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినట్టు సుభద్ర రెసిడెన్సీ నివాసితులందరికీ మనస్ఫూర్తిగా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ జై బోలో గణేష్ మహారాజ్కి.